Praise the Lord. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ప్రియులారా, ఈరోజు నేను ninth September twenty twenty five ఆస్ట్రేలియాలో సిడ్నీలో ఉన్నాను. సిడ్నీలో ఈరోజు నేనున్న ఈ సందర్భంగా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని, ప్రపంచ భవిష్యత్తును గురించి, రైట్ టైం లైన్ గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. అది చెప్పే ముందు రండి, మీకు ఒక్కసారి సిడ్నీలో ఉన్నానని చెప్తే సరిపోదు, కానీ మీకు చూపించాలని ఆశపడుతున్నాను. సిడ్నీలో చాలా ఫేమస్గా ఉన్నటువంటి మనందరికీ తెలిసినటువంటి ప్లేస్ ఏంటంటే Opera House, Harbour Bridge. So నాతో పాటు రండి. నా మనం బయట బ్యూటిఫుల్ లొకేషన్లో ఉన్నాం. ఈ లొకేషన్లో మొదటిగా మీరు హార్బర్ బ్రిడ్జ్ చూడవచ్చు. This is a famous place. ఈ హార్బర్ బ్రిడ్జ్తో పాటు మీరు అలాగ మనం వెళ్తే you can see the total Sydney over there. సిడ్నీతో పాటు అక్కడ ఒక టవర్ బ్లింక్ అవుతా ఉంది, red colour tower, that is Sydney Tower. దాదాపు ఎయిటీ ఫోర్ ఫ్లోర్స్ అన్నమాట. అక్కడి నుంచి మనం ఈజీగా సిడ్నీ యొక్క సిటీ అంతా కూడా చూడొచ్చు. ఆ సిటీలో మాకు మనకి బాగా ఫేమస్గా ఉన్నటువంటి ప్లేస్ ఒపేరా హౌస్. ఆ ఒపేరా హౌస్ మీరు చూస్తున్నారు. సో ఆ ఒపేరా హౌస్తో పాటు ఆ పక్కకు వెళ్తే మన నేవల్ నేవల్ హార్బర్ ఉంది. ఆ తర్వాత పక్కనే ప్రెసిడెంట్స్ హౌస్ ఉంది. సో అవన్నీ ఈ టైంలో మీకు కనిపించకపోవచ్చు, కానీ నేను మీతో చెప్పాలనుకుంటున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి ఆ వాక్యం ఏంటంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో ఇవాళ నేను టైం లైన్ గురించి చెప్తా అన్నాను. మనందరికీ తెలుసు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని ప్రభు చెప్పారు. నిజమే, ఆయన త్వరగా వస్తున్నారు అన్న మాట రెండు వేల సంవత్సరాల క్రిందట చెప్పారు. అయితే ఒక విషయం ఎప్పుడు మర్చిపోకూడదు. ఇంతవరకు త్వరగా వస్తున్నాను అనే అంశం మీద ఎంతో మంది ప్రసంగాలు చెప్పుంటారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దావీదు తన తరము వారికి సేవ చేస్తున్న అన్నట్టు ఏ తరం వాళ్ళకి దేవుడు ఏ సందేశం ఇవ్వాలో ఆ సందేశం ఇస్తూ వచ్చాడు. అయితే నేను ఇప్పుడు నాకు ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్, దాదాపు నేను నాకు పది సంవత్సరాల వయసు నుండి నేను దేవుని వాక్యం వింటున్నాను. సరిగ్గా దైవజనులు మాసలామణి అయ్యగారు వాక్యం చెప్తా ఉంటే పదేళ్ల వయసులో ఆయన పాదాల దగ్గర కూర్చుని ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్న మాట విని ఇంకేముంది, తొంభైలో ఎప్పుడో రాకడొచ్చేస్తుంది అని చిన్నప్పుడు అనుకునేవాడిని. సరిగ్గా తొంభయో సంవత్సరంలో నాకు ట్వంటీ ఇయర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా నేను సేవకు వచ్చేసాను.
సేవకు వచ్చిన తర్వాత ఇంకేముంది, రెండు వేల సంవత్సరాలకి ఖచ్చితంగా రాకడ వచ్చేస్తుంది అనుకునేవాడిని. గొప్ప దైవజనులు పిఎల్ పరంజ్యోతయ్య గారు, ఆర్ఆర్కే మూర్తి గారు, ఏజే మాథ్యూస్ గారు, ఆ తర్వాత ఆ కాలంలో ఉన్న పాల్ శాస్త్రి గారు, గండిగుంట రాజుబాబు గారు, ఇలా పెద్ద పెద్ద దైవజనులతో పాటు తోటి స్పీకర్గా నిలబడి నేను వాళ్ళందరూ నాకంటే సీనియర్స్గా రాకడ గురించి చెప్తుంటే ఇంకేముంది రెండు వేలకు వచ్చేస్తుంది అనుకునేవాడిని. కానీ రెండు వేల సంవత్సరం దగ్గర పడుతూ ఉండగా ఈ టైం లైన్ అనేది నాకు చాలా క్లారిటీగా దేవుడు తెలియచేశాడు. అయితే నేను బిబ్లికల్గా ఈవేళ మాట్లాడుతూ చెప్పే విషయాల కంటే ముందు ఒక విషయం చెప్తాను. బిబ్లికల్ న్యూమరాలజీ అనేది ఒకటి ఉంది. ఆ బిబ్లికల్ న్యూమరాలజీలో ప్రియులారా ఒకటి మూడు ఏడు అనేటువంటి మూడు విషయాలు కూడా దేవునికి సంబంధించిన సంఖ్యలు. అట్ the same time ఆరు ఉంది చూసారా, ఈ ఆరు అనేది మనుష్యుని సంఖ్య. ఈ ఆరు అనేటువంటి ఈ మనుష్యుని సంఖ్య కాస్త పన్నెండు అయింది అనుకోండి, అది విస్తరణ సంఖ్య. అందుకే ఒంటరిగా ఉన్నటువంటి అబ్రహామును పిలిచి అతని మనవడైనటువంటి యాకోబుకి పన్నెండు మంది పిల్లల్నిచ్చి, ఇదిగో నీ సంతానాన్ని నేను ఆకాశ నక్షత్రం వల్లే చేస్తానన్నాడు చూసారా. ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు ఇస్రాయేలీల్ని పన్నెండు మంది గోత్రకర్తలతో విస్తరింపచేశాడు. అదే కొత్త నిబంధనలోకి వచ్చేసరికి కేవలం ఆకాశ నక్షత్రాలే కాదు, ఇసుక రేణువులంతగా చేస్తానని అబ్రాహాంకి దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం యేసు ప్రభువుకి పన్నెండు మంది శిష్యుల్నిచ్చి ఈరోజు భూలోకమంతటా ఆయన సువార్త వ్యాపించేలా చేశాడు. కాబట్టి విస్తరణ సంఖ్య పన్నెండు. ఈ పన్నెండు కాస్త ఇరవై నాలుగు అయ్యింది అనుకోండి. ఇరవై నాలుగు అయినప్పుడు ప్రియులారా, it's God's government, దేవుని ప్రభుత్వం. అందుకే దావీదు ఆయన సొలొమోను మందిరం కట్టడానికి అన్ని ఏర్పాట్లు చేసినప్పుడు యాజక ధర్మం కోసం ఇరవై నాలుగు తరగతులు నియమించాడు. ఆ ఇరవై నాలుగు తరగతుల ద్వారా దేవుని మందిరములో యాజక ధర్మం జరుగుతూ వచ్చింది. కొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఇరవై నాలుగురు పెద్దల్ని నియమించాడు. వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు, కానీ వాళ్ళు మనకి ఇంట్రడ్యూస్ చేశాడు. ఆ ఇరవై నలుగురు పెద్దలు ఇరవై నాలుగు సింహాసనాల మీద కూర్చున్నారు. And it very clearly tells it's God's government. At the same time ఇరవై నాలుగు కాస్త ముప్పై ఆరు అయిందనుకోండి. బైబిల్లో ముప్పై ఆరు అనేటువంటిది తొమ్మిది సార్లు ఉంది. తొమ్మిది ముప్పై ఆరో అధ్యాయం అనేది మీరు ముప్పై ఆరుని ఎక్కడ కనిపించినా ఈ తొమ్మిది అధ్యాయాల్లో చెక్ చేస్తే యుద్ధం, తిరుగుబాటు, ముగింపు. So thirty six is close. ఈ బిబ్లికల్ న్యూమరాలజీ నేను ఎందుకు చెప్పాను అంటే we have entered into the last phase. అయితే రెండు వేల నుంచి రెండు వేల పన్నెండు వరకు అది ఒక ఫేజ్, రెండు వేల పన్నెండు నుంచి ఇరవై నాలుగు వరకు సెకండ్ ఫేజ్, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు థర్డ్ ఫేజ్. సో ఈ మూడు ఫేసెస్ గురించి, ఈ దశల గురించి ప్రకటన గ్రంథంలో ఏం రాస్తుందో సింపుల్గా ఒక రెండు మాటలు చెప్తాను. ప్రియులారా, ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం అందులో పద్దెనిమిదో వచనంలో మనం చదివితే, ఇందులో జ్ఞానము కలదు అని చెబుతూ ఆరు వందల అరవై ఆరు గురించి మాట్లాడతాడు. ఇది ఒక మనుష్యుని సంఖ్య అంటాడు. ఈ ఆరు వందల అరవై ఆరుని ఒక మనుష్యుని సంఖ్యగా ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం అని అడిగితే, నైన్టీన్ ఫైవ్ త్రీలో కంప్యూటర్ అనేది ఒక పెద్ద గదంత ఉండేది. కానీ నైంటీ ఫైవ్లోకి వచ్చేసరికి మనుషులకి ఇంట్రడ్యూస్ చేయబడింది. అప్పుడు Windows ninety five, ninety six, ninety seven, ninety seven, ninety eight అంటూ విండోస్ రూపంలో ఉంది. ఎగ్జాక్ట్గా రెండు వేల సంవత్సరం మార్చ్ నెల వచ్చేసరికి విండోస్ కాస్త ఎక్స్పీగా మనకి ఇంట్రడ్యూస్ అయింది. అంటే టూ థౌజండ్లో అసలైనటువంటి కంప్యూటర్కి ప్రియులారా ఒక పునాది, ఒక స్టేజ్ వేయబడింది. అంతేనండి, రెండు వేలతో స్టార్ట్ అయిపోయింది ఈ ఎండ్ టైం అనేది. ఎందుకు అంటే ఇందులో జ్ఞానము కలదు అన్నాడు. ఈరోజు అంతవరకు ప్రియులారా ఏదో వస్త్రాల మీద రాసుకునేటువంటి బ్యానర్స్ ఉండేవి, కడుక్కునే సినిమా తీసినా ఫోటోలు తీసినా కడుక్కోవాల్సిన ఫిలిమ్స్ ఉండేవి, మనుషులు బ్రష్ చేసుకునేటువంటి పెయింట్స్ ఉండేవి. కానీ ఇప్పుడున్న ఈ టెక్నాలజీ అప్పుడు లేదు. ఎప్పుడైతే కంప్యూటర్ విప్లవం లేక కంప్యూటర్ ప్రభంజనం స్టార్ట్ అయిందో that's it. ఆ కంప్యూటర్ విప్లవంలో అంతా వరల్డ్ స్క్రీన్ మారిపోయింది. So whatever it is, రెండు వేల సంవత్సరంలో ఈ కంప్యూటర్ విప్లవం స్టార్ట్ అవుతే ప్రియులారా ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఇయర్స్కి ఏం జరిగిందంటే, ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయం మరియు పద్నాలుగో వచనంలో ఇలా రాసుంది: ఆరవ దూత బూర ఊదబోవు దినములలో ఈ భూమి మీద యూఫ్రటీస్ నది ఒడ్డున బంధింపబడిన నలుగురు దూతలు ఇరవై కోట్ల సైన్యంతో బయలుదేరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనిమిది వందల కోట్ల ప్రజలలో మూడవ భాగాన్ని సంహరిస్తారు అని. ఆరో బూర అంటే ఇప్పుడు అప్పుడే కాదు, ఇంకా దానికంటే ముందు ఐదు బూరలు ఊదబడాలి. కాకపోతే వీళ్ళు ఎప్పుడు వదిలిపెట్టబడ్డారు అన్న విషయానికి వస్తే అక్కడ ఏం రాస్తుందో తెలుసా అండి? అదే సంవత్సరం, అదే నెల, అదే రోజు, అదే గంటకు యూఫ్రటీస్ నది ఒడ్డున బంధింపబడి ఉన్న నలుగురు దూతలను విడిచిపెట్టు అని ఒక టైం ఇచ్చాడండి. సంవత్సరం ఏదొస్తే నెల అదే రావాలి, రోజు అదే రావాలి, గంట అదే రావాలి. సంవత్సరాలు ఏడు వేలు ఉన్నాయి, నెలలు పన్నెండు ఉన్నాయి, గంటలు ఇరవై నాలుగు ఉన్నాయి, రోజులు ముప్పై ఒకటి ఉన్నాయి. ఇప్పుడు అదే సంవత్సరం, అదే నెల, అదే రోజు, అదే గంట అంటే రెండు వేల ఒకటో సంవత్సరం ఒకటో నెల ఒకటో తారీఖు ఒంటి గంట అయి ఉండొచ్చు. లేదా రెండు వేల రెండో సంవత్సరం రెండో నెల రెండో తారీఖు రెండు గంటలు అయి ఉండొచ్చు. అట్లా there are only twelve possibilities. అంటే రెండు వేల పన్నెండో సంవత్సరం పన్నెండో నెల పన్నెండో తారీఖు పన్నెండు గంటలు. రెండు వేల పదమూడో సంవత్సరం అనడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే పదమూడో నెల ఉండదు కాబట్టి. ఈ లెక్కల ప్రకారం చూస్తే రెండు వేల పన్నెండో సంవత్సరం పన్నెండో నెల పన్నెండో తారీఖుకి పన్నెండు గంటలకి యూఫ్రటీస్ నది ఒడ్డున బంధింపబడినటువంటి ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడ్డారు.
ఇది ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయంలో ఉంటుంది. ఏమని అంటే, ఆ నలుగురు దూతలు వాళ్ళు వదిలిపెట్టబడినప్పటికీ నేను మా దేవుని దాసులకు వారి నొసటి మీద ముద్ర వేసే వరకు మీరు నలుగురు ఆగాల్సిందే అన్నారు. ఈ కారణంతో ఏం జరిగిందో తెలుసా? రెండు వేల పన్నెండవ సంవత్సరంలో యుగాంతం స్టార్ట్ అయిపోతుందని ప్రపంచమంతా కోడే కూసింది. మీడియాలో ఎక్కడ లేని వార్తలు వచ్చేసాయి. రెండు వేల పన్నెండులో యుగాంతం స్టార్ట్ అయిపోతుంది అనడానికి ఏకంగా పన్నెండు ఆధారాలు చూపించారు. మాయోన్ క్యాలెండర్ ప్రకారం, నోస్ట్రడామస్ ప్రిడిక్షన్స్ ప్రకారం, బాబా వంగా ప్రిడిక్షన్స్ ప్రకారం, లేకపోతే న్యూటన్ యొక్క డైరీ రికార్డ్స్ ప్రకారం, ఇలా చాలా చూపించారండి. అవన్నీ పక్కన పెడితే ఏకంగా రెండు వేల పన్నెండు డిసెంబర్లో యుగాంతం స్టార్ట్ అయిపోతుందని ఒక సినిమా తీసేసి ప్రపంచంలో అన్ని లాంగ్వేజ్లో విడుదల చేశారు. కానీ ఏం జరగలే. కాబట్టి రెండు వేల పన్నెండులో యుగాంతం నిజంగా స్టార్ట్ అయి ఉంటే ఏం జరగలేదేంటి అని అనుకుంటారు. కానీ ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో ఏం రాస్తుందో తెలుసా? మేము మా దేవుని దాసులకు వారి నొసటి మీద ముద్ర వేసే వరకు మీరు నలుగురు ఆగాల్సిందే అన్నాడు. అయితే ప్రియులారా, రెండు వేల పన్నెండు నుంచి ఆ యొక్క నలుగురు దూతలు ఆగిపోయారు, ఏమీ చేయడానికి లేదు. కానీ యుగాంతం మాత్రం స్టార్ట్ అయింది. రెండు వేల పన్నెండు నుంచి దేవుడు ఏం చెప్పాడో తెలుసా? ఎగ్జాక్ట్గా సెవెన్ ఇయర్స్కి నేనున్నాను అని గుర్తు చేయడానికి భూమిని ఒకసారి షేక్ చేస్తాను అన్నాడు. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది సెవెన్ ఇయర్స్ పూర్తయింది. సెవెన్ ఇయర్స్ పూర్తయిన సందర్భంగా కోవిడ్ నైన్టీన్ గుర్తుపెట్టుకోండి. కోవిడ్ నైన్టీన్ కరెక్ట్గా ఎగ్జాక్ట్ టైమింగ్ ప్రకారం వచ్చింది. ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లాగా ట్వంటీ ట్వంటీ ఇయర్ మారిపోయింది. అనంతరం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి యుగాంతం స్టార్ట్ అయిపోయి ఏకంగా పన్నెండేళ్ళు పూర్తయింది. అయితే దీనికి ఏదైనా మనకి క్లూ ఉందా అంటే వెరీ సింపుల్. యుగాంతం స్టార్ట్ అయిన పన్నెండేళ్లకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంటర్ అయిందండి. మీరందరూ చూసుకోండి, రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడైతే వచ్చిందో అందరి ఫోన్స్లోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంటర్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాస్త సూపర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా ఒక్క త్రీ ఇయర్స్లో మారిపోతుందని ఆల్రెడీ ప్రపంచ మేధావులు ప్రిడిక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే రోబోలు కంట్రోల్లో తీసుకుంటున్నాయి ప్రతిదీ. So whatever it is, now as we are in twenty twenty five, నేను మీతో చెప్తున్నా ప్రియులారా, we have not much time. రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఇశ్రాయేలీలకు స్వాతంత్రం పొంది ఎనభై ఏళ్ళు పూర్తవుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళే ప్రకటించేశారు, మనుష్యుని సంఖ్య డెబ్బై, అధిక బలం ఉంటే ఇరవై ఎనభై అని. మొదటి మందిరాన్ని కూల్చేసి కాల్చేసినప్పుడు డెబ్బై ఏళ్ళు బబులోన్లో బానిసలుగా బతికి డెబ్బైకి ఎనభైకి మధ్య మేము కట్టుకున్నాం మా రెండో మందిరాన్ని. ఇప్పుడు కూడా డెబ్బై ఏళ్ళు అయిపోయింది స్వాతంత్రం పొంది, ఇంకా లేట్ చేయం, ఈ డెబ్బైకి ఎనభైకి మధ్యలో మేము మందిరం కట్టేస్తామని ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ నెతన్యాహు రెండు వేల పద్దెనిమిదిలో ప్రకటించేశాడు. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది లోపు ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళు మందిరాన్ని కడతారు. ఆ మందిరాన్ని కట్టడానికి త్రీ డేస్ చాలు అని ప్రకటించారు. యేసుప్రభు అదే చెప్పాడు, ఈ మందిరాన్ని కూల్చేయండి, మూడు రోజుల్లో నిలబెడతాను అని. ఎగ్జాక్ట్గా ఆ ప్రవచనం మళ్ళీ జరగబోతుంది. ఆయన ట్వంటీ సెవెంటీ టూ అవర్స్లో వాళ్ళు కట్టేసుకుంటారు. ఆ మందిరాన్ని కట్టేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ప్రపంచంలో ప్రస్తుతం ఏడు దేశాలు మాత్రమే ఇజ్రాయెల్ మీద యుద్ధం ప్రకటించాయి. కానీ మొత్తం వంద ముస్లిం కంట్రీస్ ఒకటైపోయి ఇమ్మీడియట్గా వాళ్ళు ఇజ్రాయెల్ మీద పడతారు. ఇజ్రాయెల్ని సపోర్ట్ చేసే క్రిస్టియన్ కంట్రీస్ మీద పడతారు. అంతేనండి, థర్డ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయిపోయింది అన్నంత భయంకర పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఏం పర్వాలేదండి, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎప్పుడైతే ఈ మందిరం పని పూర్తవుతుందో ట్వంటీ నైన్కి ఈ ప్రపంచంలో యాంటీ క్రైస్ట్ ఎంటర్ అవుతాడు. ట్వంటీ నైన్లో యాంటీ క్రైస్ట్ కనుక ఎంటర్ అయ్యి సెవెన్ ఇయర్స్ పీస్ అగ్రిమెంట్ మీద సైన్ చేశాడు అంటే చాలండి, అంతే. అక్కడి నుంచి ప్రియులారా సెవెన్ ఇయర్స్లో ఎవ్రీథింగ్ హ్యాస్ టు క్లోజ్. అంటే రెండు వేల ముప్పై రెండులో there are chances ఆయన రాకడ కొరకు. రెండు వేల ముప్పై ఆరులో ఆయన తన భార్యను తీసుకుని భూమి మీద ఒలీవా కొండ మీదకి దిగుతాడు. దిగి నిశ్చయముగా ఈ ప్రపంచాన్ని వైండప్ చేస్తాడు. ఆయన అబద్ధ క్రీస్తుని, అబద్ధ ప్రవక్తని అగ్నిగుండంలో వేస్తాడు. సాతానుని వెయ్యేళ్లు బంధిస్తాడు. ఇదే భూమిని స్వస్థపరిచి వెయ్యేళ్ల పరిపాలన ప్రారంభిస్తాడు. ఆయన భార్యగా ఆయన నమ్ముకున్న ఆయన సంఘమైనటువంటి మనమందరం కూడా ఆయనతో పాటు ఇదే భూమిని వెయ్యేళ్ళు పరిపాలిస్తాం. ఆ తర్వాత ఎప్పుడో వెయ్యేళ్ల తర్వాత త్రీ థౌజండ్ థర్టీ సిక్స్లో ఫైనల్ క్లోజింగ్కి సైతాన్ని వదులుతాడు. అప్పుడు త్రీ థౌజండ్ ఫార్టీలో గోగు మాగోగుల యుద్ధం జరుగుతుంది. సో ఇంత క్లారిటీగా టైం లైన్ గురించి మీతో నేను మాట్లాడిన తర్వాత ఒకటే చెప్తాను, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోకం వెళ్ళడు. పరలోకంలో ఉన్న తండ్రి చిత్తము చొప్పున చేయవాడే పరలోకంలోకి వెళ్తాడు. Do you know the will of God? దేవుని చిత్తం నువ్వు చేస్తున్నావా? నువ్వు ఒకవేళ దేవుని చిత్తం చేయకపోతే నువ్వు ఆయన నొసటి మీద దేవుడి ముద్రను పొందుకోలేవు, కడవరి వర్షంలో పాలు పొందలేవు. Prepare yourself, you have no enough time. The Lord is coming very soon, because he said, behold I'm coming soon. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. God bless you through this message. Praise the Lord.